NEET UG exam అయితే దగ్గరికి వచ్చేస్తుంది. అయితే ప్రిపరేషన్ అంతా ఎలా సాగింది, రివిజన్ అంతా ప్రాపర్గా చేశారా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి. సో ఎగ్జామ్ డే రోజు మనకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అంటే మనకంటూ ఒక Dress Code ఉంటుంది. Dress Code అంటే యూనిఫామ్ వేసుకొని వెళ్ళాలక్క అని అడగండి, బట్ ఒక పర్టికులర్ కోడ్ అనేది ఉంటుంది. ఇవి అలౌడ్ ఉన్నాయి, ఇవి అలౌడ్ లేవు అన్నట్టు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మనము అసలు ఎగ్జామ్ డే గైడ్ లైన్స్ ఏంటి, మనం ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, అమ్మాయిలు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, అబ్బాయిలు ఎలాంటి వేసుకోవాలి, ఎలాంటివి వేసుకోకూడదు, ఎలాంటివి తీసుకెళ్ళకూడదు, ఏం తీసుకెళ్ళొచ్చు అని కంప్లీట్ డీటెయిల్స్ని వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను.
యాజ్ పర్ NTA guidelines మనము చాలా సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సింపుల్గా ఇన్ the sense మనము ఎంబ్రాయిడరీ ఉన్నవి, మెటల్ ఆబ్జెక్ట్స్ ఏమైనా ఉన్నా సరే వాటిని అలో చేయరు. అమ్మాయిలకైతే యాక్సెసరీస్, ఇయర్ రింగ్స్ కానీ, నోస్ పిన్ కానీ, లేకపోతే చైన్స్ కానీ, బ్రాస్లెట్స్, యాంక్లెట్స్ ఇలాంటివి ఏమీ అలో చేయరు. ఇలాంటివి ఏమీ మనం వేసుకొని వెళ్ళకూడదు. సింపుల్గా నార్మల్గా వెళ్ళాల్సి ఉంటుంది. సో వేసుకునే డ్రెస్ కూడా heavy prints, buttons and pockets ఉన్నట్టు కాకుండా సింపుల్గా ప్లెయిన్గా లైట్ కలర్స్లో మనం ప్రిఫర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే. అబ్బాయిలైతే మనం ఏం వేసుకోవచ్చు, టీ షర్ట్స్ కానీ, పోలోస్ కానీ, ఇట్లా ట్రౌజర్స్ ఈ విధంగా మీరు వేసుకొని వెళ్ళొచ్చు. లేదా అమ్మాయిలు అంటే మీరు కుర్తా వేసుకోవచ్చు అండ్ ఈ విధంగా డ్రెస్సింగ్ మనం చేసుకోవచ్చు. కాకపోతే సింపుల్గా ఉండాలి చూడ్డానికి. మెయిన్గా హాఫ్ స్లీవ్స్ are sleeveless అయినా పర్లేదు, కానీ ఫుల్ స్లీవ్స్ మాత్రం అలో చేయరు. మరి ఫుట్వేర్ ఏ విధంగా వేసుకోవాలి అంటే స్లిప్పర్స్ మీరు అలౌడ్ ఉంటాయి, స్లిప్పర్స్ వేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఉండే శాండిల్స్ వేసుకోవచ్చు. కానీ హై హీల్స్ కానీ షూస్ కానీ ఇవన్నీ అలౌడ్ లేవు. హీల్స్ ఇలాంటివి వేసుకొని వెళ్ళకుండా సింపుల్గా స్లిప్పర్స్ లేకపోతే శాండిల్స్ అయినా సరే సింపుల్గా ఉండేవి వేసుకొని వెళ్ళొచ్చు. సో మేజర్గా అమ్మాయిలకు ఉండే డౌట్ ఏంటంటే హెయిర్ క్లిప్స్ ఇవి కూడా పెట్టుకోవద్దు అంటారు కదా, మరి ఎలా హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళాలా అని చెప్పి అడుగుతుంటారు. హెయిర్ లీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు హెయిర్ టై చేసుకున్నా సరే నార్మల్ రబ్బర్ బ్యాండ్తో, అంటే మెటల్ క్లిప్స్ కానీ మెటల్వి బ్యాండ్ ఉన్నవి కానీ వాడకుండా నార్మల్ రబ్బర్ బ్యాండ్స్తో హెయిర్ టై చేసుకొని వెళ్ళొచ్చు. ఒకవేళ వాళ్ళు అక్కడ హెయిర్ ఓపెన్ చేసి చూపించమన్నా సరే చూపించి మళ్ళీ మీరు టై చేసుకోవచ్చు. చెకింగ్ ప్రాసెస్ అంతా చేస్తారు కదా అప్పుడు. సో బేసిక్గా ఇదే Dress Code. ఈ విధంగా మనం డ్రెస్ చేసుకోవాలి, హెవీగా ఏమీ చేయకూడదు. సో డాక్యుమెంట్స్ ఏం తీసుకెళ్ళాలి, మరి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అని అంటే ఇక్కడ నీట్ అడ్మిట్ కార్డ్తో పాటు passport size photos and post card size photos మీరు ఏదైతే అప్లోడ్ చేశారో అవి ముందే తీసి పెట్టుకోండి. అడ్మిట్ కార్డ్తో పాటు మనము పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అలాగే పోస్ట్ కార్డ్ సైజ్ ఫొటోస్ అయితే మనం క్యారీ చేయాల్సి ఉంటుంది. అండ్ ఐడెంటిటీ ప్రూఫ్ కోసం మీరు ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్ లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ని ప్రూఫ్గా చూపించవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి మీరు క్యారీ చేయొచ్చు. మరి వాటర్ బాటిల్ అయినా అలో చేస్తారా లేదా అని అంటే వాటర్ బాటిల్ అలో చేస్తారు. కాకపోతే అది ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ అయి ఉండాలి. నార్మల్గా మనం ఇంట్లో వాడే టప్పర్వేర్ ఇలాంటివి కాకుండా ట్రాన్స్పరెంట్గా అట్లా లోపల వాటర్ ఉన్నాయని చెప్పి మనం బయటికి కనిపించాలి, అలాంటివి అయితే అలో చేస్తారు. సో ఇప్పుడు మనము ఏమేమి అలౌడ్ లేవు, ఏమేమి తీసుకెళ్ళకూడదు అనేది డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ అలో చేయరు. స్మార్ట్ వాచెస్ కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, క్యాలిక్యులేటర్ కానీ ఇలాంటివి ఏమీ అలో చేయరు లోపలికి.
నార్మల్గా మనం పెట్టుకునే గాగుల్స్ కానీ, క్యాప్ కానీ, లేదు అంటే బెల్ట్ కానీ ఇలాంటివి ఏవి కూడా అలో చేయరు. హ్యాండ్ బ్యాగ్స్ ఇవి కూడా ఏవి లోపలికి అలో చేయరు. ఒకవేళ మీకు స్పెట్స్ ఉంటే, అంటే సైట్ స్పెట్స్ ఉంటే అవి అలో చేస్తారు. పళ్ళకి బ్రేసెస్ ఉన్నా సరే, అండ్ కొంతమందికి ఇయర్ ప్రాబ్లమ్ ఏదైనా ఉండి చెవుకు మిషన్ పెట్టుకుంటారు కదా, అది ఉన్నా సరే అలో చేస్తారు. కానీ వేరేవి అంటే మనం స్టైల్ కోసం పెట్టుకునేవి ఏవి లోపలికి అలో చేయరు. మరి మధ్యలో ఆకలేస్తే స్నాక్స్ తినడానికి ఏమన్నా అలో చేస్తారా అని అంటే స్నాక్స్ అలాంటివి కూడా అలో చేయరు. వాటర్ బాటిల్ తప్ప ఇంకేమి లోపలికి తీసుకెళ్ళడానికి ఉండదు. సో మీరు ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయ్యే ముందే మీరు తినాల్సింది తినేసి ప్రాపర్గా మీరు సెట్ అయిపోయి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్ డే గైడ్లైన్స్కి వచ్చేస్తే మనకి ఎగ్జామ్ డే రోజు రిపోర్టింగ్ టైంకి 2 అవర్స్ ముందే మీరు ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళండి. 1 మినిట్ లేట్ అయినా లోపలికి అలో చేయరు. వన్స్ డోర్స్ క్లోజ్ చేసిన తర్వాత వాళ్ళు ఎంత చెప్పినా గేట్స్ అయితే ఓపెన్ చేయరు. సో మీరు ముందుగానే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అండ్ ఎగ్జామ్కి ఒక 2-3 డేస్ ముందు నుంచే మీరు ఫుడ్ ఇంటేక్ ఏదైతే ఉందో ప్రాపర్గా కొంచెం కాన్షియస్గా తినండి. ఏది పడితే అది తినేసి ఎగ్జామ్ రోజు మనకి కడుపులో గడిబిడి అయిపోయి మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే ఈ సంవత్సరం అంతా చదివింది వేస్ట్ అయిపోతుంది కాబట్టి సో ప్రాపర్గా ఫుడ్ ఇంటేక్లో కానీ వీటన్నిటిలో కాన్షియస్గా తినండి. అండ్ వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా సరే ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అవ్వక ముందుకే మీరు వాష్రూమ్స్ అనేవి యూజ్ చేసుకోండి. వన్స్ ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ 3 అవర్స్ దాకా మనం బయటికి రావడానికి మనకు వీలు ఉండదు. వన్స్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి బయోమెట్రిక్ వెరిఫికేషన్, అలాగే ఈ ఐడి ప్రూఫ్స్ ఇవన్నీ వెరిఫికేషన్ చేస్తారు. అండ్ సీటింగ్ అలాట్మెంట్ అంతా చూస్తారు. ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది, చెకింగ్ ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో మీరు డిసిప్లిన్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఎవరితో మాట్లాడటం కానీ ముచ్చట్లు పెట్టడం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదు. డిసిప్లిన్గా సైలెంట్గా వెళ్ళి మన పనిని చూసుకోవాలి. వన్స్ ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా కాపీ కొట్టడానికి స్కోప్ ఉంటుందేమో అని చెప్పి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయొద్దు. చాలా స్ట్రిక్ట్గా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. మీకు వచ్చిన వరకు మొత్తం ఎగ్జామ్ మీద ఫోకస్ చేసి మీరు అది చూస్ చేసి రండి. వచ్చిన ఆన్సర్స్ మాత్రమే పెట్టండి. రాని కూడా ఏదో రాయొద్దంలే అనడానికి ఇది మనకి ఎంసెట్ ఎగ్జామ్ కాదు, నీట్ ఎగ్జామ్ కనుక మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. సో చూసి ప్రాపర్గా అయితే చేయండి. వాచ్ అయినా అలో చేస్తారా లోపలికంటే అది కూడా అలో చేయరు. స్మార్ట్ వాచ్ అయినా నార్మల్ వాచ్ అయినా సరే. ఎందుకంటే అక్కడ ఎగ్జామ్ హాల్లో ప్రతి రూమ్లో, మీరున్న ప్రతి రూమ్లో అక్కడ పెద్ద క్లాక్ ఒకటి పెడతారు మీరు టైం చూసుకోవడానికి. సో లోపలికి మన పర్సనల్ ఏమి లోపలికి అలో చేయరు. మరి మనీ క్యారీ చేయొచ్చా అంటే ఒకవేళ మీరు బయట చాలా దూరం నుంచి ట్రావెల్ చేసి వస్తున్నారు, ఒక్కరే వస్తున్నారు, మళ్ళీ వెళ్ళాలంటే మీకు మనీ కావాలి అంటే మనీ క్యారీ చేయొచ్చు. కాకపోతే ఆ నోట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఏమి రాతలు కానీ ఏమి ఉండకూడదు. నార్మల్ నోట్ లాగా ఉండొచ్చు, కానీ ఎక్కువ మనీ కూడా మనం క్యారీ చేయలేమన్నమాట. ఓన్లీ ట్రావెల్ ఎక్స్పెన్సెస్ వరకు ఉంటే అలో చేస్తారు. అది కాకుండా ఎక్కువ మనీ ఉంటే కూడా లోపలికి అలో చేయరు. ఒకవేళ మేము ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి ఒక్కరమే వెళ్ళాము, ఫోన్ క్యారీ చేసామంటే ఫోన్ ఎక్కడైనా పెట్టుకోవచ్చా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. మ్యాక్సిమం సెంటర్స్లలో ఇక్కడ ఫోన్ పెట్టుకోవడానికి కూడా మనకి ఛాన్స్ ఇవ్వరు. బయటనే మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాలి, లేదు అంటే ఇంకా బయట ఎక్కడైనా పెట్టాలి. కానీ అట్లా పెడితే సేఫ్ కాదు కదా. కొన్ని కొన్ని ఎగ్జామ్ సెంటర్స్లో ఏంటంటే కొంతమంది ఆ ఫోన్స్ని కలెక్ట్ చేసి సమ్ 10-20 రూపీస్ ఇస్తే ఇట్లా వాళ్ళ దగ్గర ఉంచుకొని వెళ్ళేటప్పుడు ఇస్తారు. బట్ మ్యాక్సిమం అయితే వాళ్ళు అలా ప్రొవైడ్ చేయరు. సో క్యారీ చేయకపోవడమే బెస్ట్. మీరైతే ఒకవేళ వెళ్ళగలిగితే కనుక క్యారీ చేయకపోవడమే బెస్ట్. ఒకవేళ క్యారీ చేయాల్సిన పరిస్థితి ఉన్నా సరే ఎవరైనా తెలిసిన వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఎన్టీఏ రూల్స్ ప్రకారము మీ బాడీ మీద, మీ హ్యాండ్స్ మీద ఇలా టాటోస్ ఏమైనా ఉంటే లోపలికి అలో చేయరు. కానీ మన తెలంగాణలో, మన తెలుగు స్టేట్స్లో ఏంటంటే జస్ట్ చూసి అంత పర్టికులర్గా ఏం చేయలేదు. అంటే లాస్ట్ ఇయర్ కానీ అట్ లాస్ట్ ఇయర్ కానీ ఏమంత రెస్ట్రిక్ట్ చేయలేదు. కాకపోతే ఏంటంటే ఒకవేళ టాటో ఉంటే కనుక మీరు ముందే వెళ్ళి ఒకవేళ వాళ్ళు అడిగితే, స్ట్రిక్ట్గా వాళ్ళు అడిగితే కనుక చూపించి టాటోకి ఎగ్జామ్కి ఏం సంబంధం లేదు, మనం ఏం కాపీ కొట్టడానికి కానీ ఏం మాల్ ప్రాక్టీస్ కానీ చేయట్లేము అన్నట్టుగా ఒకసారి వాళ్ళు చూపిస్తే సరిపోతుంది. ఇదంతా పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే కనుక ఇలా చూపిస్తే సరిపోతుంది. అండ్ మెహందీ కానీ ఇలాంటివి ఏమీ లోపలికి అలో చేయరు. అలో చేయరు ఇన్ the sense ఆ మెహందీలో మనం ఏమైనా ఆన్సర్ రాసామేమో అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తారు. సో ఎగ్జామ్కి ముందు మీరు ఇట్లా కోన్స్ పెట్టుకోవడము, మెహందీ పెట్టుకోవడము, నెయిల్ పాలిష్లు పెట్టుకోవడం ఇలాంటివి ఏం చేయకుండా సింపుల్గా వెళ్ళి ప్రాపర్గా సింపుల్గా డ్రెస్ చేసుకొని సింపుల్గా వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చేయండి. మరి మనమే బాల్ పెన్ ఒకటి క్యారీ చేయాలా అని అంటే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళే మనకి పెన్ కూడా ప్రొవైడ్ చేస్తారు, అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, రఫ్ పేపర్ ఎవ్రీథింగ్ వాళ్ళే ఇస్తారు. కాబట్టి మనం అక్కడ వెళ్ళి అక్కడ ఎగ్జామ్ అయితే ప్రాపర్గా రాసి ఆ రఫ్ పేపర్ కూడా వాళ్ళకే ఇచ్చేసి మళ్ళీ మనం రావాల్సి ఉంటుందన్నమాట. ఈ వీడియోలో డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నీ మళ్ళీ ఒక చిన్న రీక్యాప్ అయితే మీకు ఇస్తాను. మనం లోపలికి ఏమేమి తీసుకెళ్ళొచ్చు, మీకు సైట్ ఉంటే స్పెట్స్ లోపలికి అలో చేస్తారు. ఒకవేళ పంటికి బ్రేసెస్ ఉన్నా సరే వాటిని అలో చేస్తారు. మీకు చెవులకి వినపడకపోతే మిషన్ పెట్టుకుంటారు కదా, అలాంటి మిషన్ ఏదైనా ఉన్నా సరే వాళ్ళు లోపలికి అలో చేస్తారు. మీకు ఏదైనా మెడిసిన్ తీసుకునేది ఉంది అని అంటే ఆ మెడిసిన్ని కూడా మీరు లోపలికి క్యారీ చేయొచ్చు. అమ్మాయిలు అయితే శానిటరీ నాప్కిన్ కూడా మీరు క్యారీ చేయొచ్చు. మనకి కొన్ని ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ ఉంటాయి, అంటే బుర్కా వేసుకోవడం కానీ టర్బన్ యూజ్ చేయడం కానీ ఇలాంటివి మ్యాండేటరీ ఉంటాయి. ఇవన్నీ మేము తీయలేము అని చెప్పి అని అంటుంటారు. వీళ్ళు ఏం చేయొచ్చు అంటే ఆ చెకింగ్ ప్రాసెస్లో ఉమెన్కి ఉమెనే చెకింగ్ చేస్తారు, మెన్కి మెన్నే చెకింగ్ చేస్తారు. సో అక్కడ చెకింగ్ ప్రాసెస్లో మీరు బుర్కా మొత్తం తీసి వాళ్ళకి ఆ చెకింగ్ ప్రాసెస్లో కోఆపరేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత మీరైతే వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయొచ్చు. అయితే మీరు వేసుకునే డ్రెస్ కాలర్స్ ఉన్నాయి కాకుండా నార్మల్ వేసుకోవాల్సి ఉంటుంది. లూజ్గా సింపుల్గా ఉండేవి వేసుకోవాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద ప్యాటర్న్స్ డిజైన్స్ ఈ విధంగా ఉన్నాయి కాకుండా లూజ్గా సింపుల్గా కాలర్ లేకుండా కుర్తాస్ కానీ ట్రౌజర్స్ కానీ ప్యాంట్స్ కానీ సింపుల్గా ఉండేవి. టైట్ జీన్సెస్, టైట్ లెగ్గిన్స్ ఇలాంటివి ఏమీ అలో చేయరు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా టైట్ జీన్స్ ఇవన్నీ అలో చేయరు. అండ్ పాకెట్స్ ఉన్నవి గిట్ట అలో చేయరు.
సో ఈ వీడియోకి ఇంతే మరి. మీకు కనుక ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా మీరు కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పడం మర్చిపోయాను, మనకు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో మీకు యూజ్ అయ్యే అంటే PYQs కానీ మాక్ టెస్ట్ సిరీస్ కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇవి మాత్రమే కాకుండా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే క్విక్గా మీకు రీచ్ అవ్వాలి అంటే టెలిగ్రామ్ ఛానల్ అయితే ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి మీరు ఇంకా జాయిన్ అవ్వకపోతే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా కింద ఉంది, వెంటనే వెళ్ళి జాయిన్ అవ్వండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా నేను మెన్షన్ చేస్తాను, సో అక్కడ మనం కనెక్ట్ అవ్వచ్చు, మీరు Q&Asలో మనం మాట్లాడుకోవచ్చు. మీరు ఒకవేళ ఇన్స్టాగ్రామ్ మీకు ఉంటే వచ్చి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇక్కడ మన హ్యాండిల్స్ అన్నీ ఇక్కడ మెన్షన్ చేస్తాను. Thank you so much for watching.